అంజన్న స్వాములకు సేవ చేసుకునే భాగ్యం కలగడం అదృశ్యమన్నారు సామాజిక కార్యకర్తలు అల్లం భాగ్యలక్ష్మి సత్యనారాయణ, తుమ్మ రాజ్ కుమార్. పెద్దపల్లి జిల్లా sultanabad పట్టణ శివార్లో అంజన్న స్వాములకు ఉపశమన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సంతోష్రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా పలువురు యువ సంకల్ప ఫౌండేషన్ సభ్యులు మాట్లాడుతూ, గత సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా కాలినడకన కొండగట్టుకు వెళ్లే అంజన్న స్వాములకు ఉపశమన శిబిరాన్ని ఏర్పాటు చేశామని, ఈ నెల 19, 20, 21, 22 తేదీల్లో శిబిరం అందుబాటులో ఉంటుందని, శిబిరంలో వాటర్ బాటిల్స్, పండ్లు, మజ్జిగ, మెడికల్ కిట్ అందించడం జరుగుతుందని తెలిపారు. దాతల సహాయంతో ఈ శిబిరాన్ని నిర్వహిస్తున్నామని, ఈ శిబిరానికి సహకరించిన దాతలకు యువ సంకల్ప ఫౌండేషన్ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో యువ సంకల్ప ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు తుమ్మ రాజ్ కుమార్, సామాజిక కార్యకర్తలు అల్యం భాగ్యలక్ష్మి సత్యనారాయణ, ప్రముఖ వ్యాపారి సంతోష్రావు, శిబిరం కన్వీనర్ చిలగాని విశ్వనాథ్, కో కన్వీనర్లు తుమ్మ నిశాంత్, ఆషాఢపు క్రాంతికుమార్, మల్లేశం, దేశెట్టి రమేష్, జుపాక కుమారస్వామి, అనిల్, వెంగళ శ్రీనివాస్, శ్రీరాములు, పారిపాటి తిరుపతిరావు, దినేష్, కార్తిక్, కె షాన్విస్, సోను, సాత్విక్ తదితరులు ఉన్నారు. sultanabad పట్టణంలోని శ్రీ రాజరాజేశ్వర సేవా సమితి ఆధ్వర్యంలో స్వాములకు సేవ చేసుకునే కార్యక్రమానికి మహిళలు పాల్గొన్నారు. 3 రోజుల పాటు నిర్విరామంగా ఈ శిబిరం నిర్వహించడం జరిగింది. ఇందులో పలు జిల్లాల నుండి అంజన్న స్వాములు కాలినడకన వెళ్తూ శిబిరాన్ని సందర్శించి కాసేపు ఉపశమనం పొందారు. అలాగే చాలామంది దాతలు ముందుకు వచ్చి శిబిరానికి ఆర్థిక సహాయంతో పాటు పలు వస్తువులను అందజేశారు. ఈ సందర్భంగా వారికి యువ సంకల్ప ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు తుమ్మ రాజ్ కుమార్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కేవలం శిబిరం మాత్రమే కాకుండా శిబిరంతో పాటు మొబైల్ ఆటో ఏర్పాటు చేసి కాలినడకన వెళ్తున్నటువంటి అంజన్న స్వాములకు, కెనాల్ గుండా వెళ్తున్న వారికి, అలాగే గర్రెపల్లి వరకు, గర్రెపల్లి మీదుగా వెళ్తున్నటువంటి అంజన్న స్వాములకు కూడా ఉపశమనాన్ని కలిగిస్తూ వారికి ఫ్రూట్స్, మజ్జిగ, వాటర్ బాటిల్, మెడికల్ కిట్ అందజేయడం జరిగింది. సుల్తానాబాద్ పట్టణంలోని సుల్తానాబాద్ ఫార్మసీ 24 గంటల పాటు అందుబాటులో ఉండే ఫార్మసీ వారు ఈ సంవత్సరం యువ సంకల్ప ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉపశమన శిబిరంలో ఉచిత మందుల కిట్ను పంపిణీ చేయడం జరిగింది. మందుల కిట్లో పెయిన్ కిల్లర్, అలాగే జ్వరంకి సంబంధించిన ట్యాబ్లెట్, మోషన్కు సంబంధించిన ట్యాబ్లెట్, ఇచ్చింగ్కు సంబంధించిన క్రీమ్, అలాగే నొప్పులకు సంబంధించిన క్రీమ్ను అందజేశారు. కొంతమంది స్వాములకు కాళ్ళకి పట్టీలను కూడా అందజేశారు. ఈ సందర్భంగా యువ సంకల్ప ఫౌండేషన్ ఆధ్వర్యంలో సుల్తానాబాద్ ఫార్మసీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే శిబిరానికి వచ్చేసిన అంజన్న స్వాములు యువ సంకల్ప ఫౌండేషన్ సభ్యులను ఆశీర్వదించారు. ప్రతి సంవత్సరం ఇలాగే నిర్వహించాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో చిన్నారులు ఆసక్తిగా పాల్గొని స్వాములకు సేవ చేయడం చాలా గొప్ప విషయమని పలువురు అన్నారు.
ఏదైనా దురదగిలి అయితే ఆయింట్మెంట్ కూడా ఇస్తాం. ఆ ఆయిల్ ఉన్నా కూడా.
జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జానకి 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 రామ.
శ్రీరామ జయ రామ అయోధ్య రామ.
శ్రీరామ జయ రామ అయోధ్య రామ.
జై శ్రీరామ్.
మజ్జిగ ప్యాకెట్లు ఇస్తారా?
మజ్జిగ, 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 మజ్జిగ.
ఇది కోసే ఇదంతా తీయాలి, స్కిప్ తీస్తే. ఏమైందిరా, నిన్నటి నుంచి ఫోన్ చేస్తే రావట్లేవు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై హనుమాన్. జై హనుమాన్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై హనుమాన్. జై హనుమాన్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
పట్టుకో స్వామి. స్వామి, ఇక నువ్వు ఎంత దూరం పోవచ్చు మంచిగా చూసకుండా.
అది
అంత అంజనా స్వామి.
అంతా అంజనా స్వామి న్యాయంగా.
రెండు రౌండ్లు కానీ. అరే, వెనక నిల్చోరు స్వామి. మా వాడు వీడియో తీస్తాడు, వెనక నిల్చో. చెప్పులు, ఏ చెప్పులు తీసానా? ఎవరు అవి? నైట్లో పట్టుకోద్దాం, నైట్. కొండగట్టు దాకా నడతావా స్వామి? ఏ ఊరు నుంచి వస్తాను ఇప్పుడు?
ఆరేపల్లి.
ఆరేపల్లి. చూసాలి ఆరేపల్లి.
కానీ బాగా ఫాస్ట్ ఉన్నాడు చిన్న స్వామి.
ఏ స్కూల్ మీది?
Indian Public School.
Indian Public School. ఏ స్కూల్? గవర్నమెంటేనా?
అరే, మాకు మంచి స్వామి దొరికినాడు, చిన్న స్వామి.
ఏ రమేష్, క్యాన్లు పట్టుకో.
ఇది ఎమర్జెన్సీ.
ఇందులో జ్వరానికి ఒకటి ఎల్లో ఫస్ట్ సంబంధించి. ఇందులో ఆయింట్మెంట్ కాళ్ళు నొస్తే రాసుకోండి. ఓకే, ఈ ఇద్దరికి ఎమర్జెన్సీ కిట్. అవి వాటర్ మంచిగా అన్ని బంద్ చేయండి.
రాములారు రాజేష్.
జై శ్రీరామ్ అనుకోండి.
స్వామి, స్వామి. అన్న స్వామి, స్వామి. ఈ స్వామి నువ్వు ఇచ్చినప్పుడు నువ్వు చూడాలి స్వామి. వీడియో తీసుకోపోతుంది స్వామి.
వాళ్ళు వచ్చే తీయండి సార్.
రండి సార్, లోపల రండి. దా, దా, సేవ చేసుకో. సేవ చేసుకో. దండాన రెంపి నాని.
కూర్చోండి, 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 పోండి. జై శ్రీరామ్ స్వామి, క్షేమంగా వెళ్ళి. అయిపోయిందా? కోసాడైనా ఫోన్ చేయి, విశ్వనాథ్ సార్ ఫోన్ చేయి రమన్.
బాడీలో ఆల్కహాల్ మన వాటర్ పర్సెంట్ ఎక్కువసేపు నిల్వ ఉంచుతుంది. ఆల్కహాల్ అని కాదు, వాటర్ పర్సెంట్ ఎక్కువసేపు నిల్వ ఉంచుతుంది. ఇది ఉన్న కీరా దోశ.
రమేష్, కీరా దోశ చేసినావా? ఏ లేదా? ఉండే.
ఇది కాదా?
అది కాదు స్వామి.
అది ఉన్నదా? అనుకున్నదా? ఆడ అనుకున్నదా?
స్వామి, తిన్నారా?
ఎవరైనా వద్దామంటే నాకే కాదు. అగో.
ఇద్దరు సేమ్ ఉన్నారు సార్.
మరి నాకు అదే డౌట్ ఉండే. అరే మరి ఇద్దరు సేమ్ ఉండేసరికి అదే డౌట్ వచ్చింది స్వామి. మరి అన్న లెక్క.
అది వేరే ఇక. కాదు, జన్మ. జై శ్రీరామ్. తీసుకో స్వామి.
రైట్ స్వామి, జై శ్రీరామ్. బాగా నొప్పులు వేసుకోవద్దు స్వామి. నొప్పులే బాగా వేసుకోవద్దు మనం. ఆయింట్మెంట్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ సుల్తాన్ పంపించిన.
మనసుకోటి స్వామి.
పూసాల మీదికెళ్ళి ఆరపల్లి నుండి కొండగట్టుకు బయలుదేరిన సాములు మాకు ఫోన్ చేయడంతో అత్యవసరంగా మా తమ్ముడు రమేష్ తోటి మేము వెళ్ళడం జరుగుతుంది. చూడొచ్చు, సాములు నడుచుకుంటూ వెళ్తున్నారు. వీళ్ళకి ఇప్పుడు మేము అందిస్తాం మెడికల్.
జై బోలో సీతారామచంద్ర భగవాన్ కి
జై.
జై బోలో సీతారామచంద్ర భగవాన్ కి జై శ్రీరామ్.
జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
బాటిలు ఎన్ని బాటిల్ తీసుకోండి స్వామి.
కావాలంటే అన్నీ తీసుకోండి స్వామి.
జై శ్రీరామ్. Water packet, water melon, water. మీరు తినడానికి అన్నీ ఉన్నాయి, మజ్జిగ ప్యాకెట్స్ అన్నీ ఉన్నాయి. మీరు లాస్ట్
వాటర్ మిలాన్ తింటారా స్వామి?
ఆ ప్యాకెట్లు వేసి తింటారు. అలా కంపల్సరీ బాటిల్ మన వాళ్ళకి అవసరం. నేనే పట్టించాను అయ్యా.
ఆలయం చేసి దానికి
ఏడైపోయింది మన అవి అవి అలా.
నేను ఒకటి చెప్తాను, ఒకటి.
మన సాములు, బయట సాములు కాదు, బయట సాములు కదా.
వాటర్ మిలాన్ ఇచ్చినాక మనం కానీ
ఏ అందరూ నడతారు, నడవని ఎవ్వరనుకోకులి. ఇది బాగా కూర్చుంటాను మంచిది తెలుసా? మీరు పూజ
సునీల్ సాయి, నువ్వు కూడా నడుతున్నావా?
బాటిల్ ఎంత ఉంటే అంత మంచి మనకు. ఇప్పుడు వాటర్ లేవాలి. మన నీళ్ళు తాగితే బయటకు వస్తాయి, ఇది లోపల ఇంకా అదే అంటాను ఎనర్జీ ఇస్తుంది.
వాటర్ రాకుండా ఏం కాదు, ఇది ఎనర్జీ
రమ్మను తింటాడు.
ఇంకా సైకిల్ వస్తాడా?
బైక్ వేసుకుని వస్తాడు మా వెనక. డాక్టర్ బ్యాగ్లో ఎవరు? అయ్యో స్వామి కొడుకు స్వామి. మరి ఆయన రండి స్వామి.
లారీ దుమ్ము వస్తుంది.
సార్ కండ ఇట్లా అనుకో లారీ.
ఈ రైస్ మిల్ ఇదే పోతుంటుంది.
పోయినా సార్ ఆ సార్ ఉప్పు పెట్టినప్పుడు అది
దూరం పోతుంది.
లోపల కూర్చోండి స్వామి అందరు. గమ్మత్.
ఒకసారి ఇటు చూడు అందరు ఇక.
నడుపుకుంటూ ఓపెన్ చేసేలా కనబడ్డది. సార్ చూసుకుంటా పోతా.
తెలుసా నాకు మొబైల్ సర్వీస్ చేస్తారని.
ఈ సంవత్సరం బాగా
బాగానే అవుతుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వాటర్ బాటిల్ బాబు.
Medical kit, medical kit. జై శ్రీరామ్.
అందుకే మీకోసమని మేము ఇక్కడ ఆయన తెలుసా.
తీయండి. అరటి పండ్లు ఎక్కువ అవసరం ఉన్నా తీసుకోండి మీరు. కొంతమంది ఇంకా అంటే కూడా వాటర్ మెలన్ ఏమంటే జై శ్రీరామ్ స్వామి.
జై శ్రీరామ్.
నా ఫోన్ నెంబర్ ఉందా రాత్రి?
చాలు, అందరూ ఒకసారి రారికి తీద్దాం. పట్టుకోరు స్వామి, చేతిలో పట్టుకోరు. అది ఆయన స్వామి ఇటు రారి ఇగో. అక్కడ అన్ని పట్టుకొచ్చి అక్కడ ఉన్నాడు.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఏమైనా అవసరం అంటే నా ఫోన్ నెంబర్ తీసుకోండి. నాకు చిన్నది ఆటో ఉంటుంది. ఏ రాత్రి అంటే ఆ రాత్రి ఏమైనా పంపిస్తాను. జై శ్రీరామ్ స్వామి. కరీంనగర్ లోపల ఎక్కడైనా కూడా భిక్ష అవసరం ఉంటే ఫోన్ చేయండి.
అన్నదాత, అరటి పండ్ల దాత, వాటర్ దాత, మజ్జిగ దాత, సుఖీ భవ, సుఖీ భవ. రామ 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 రామాయటన్న నీ నామమొకటే.
కోటి స్వర్గ సుఖాలు మాకు కోమలాత్మా. శరణము నీవే శ్రీరామ, పావన నామ రఘురామ.
శరణము నీవే ఓ రామ, పావన నామ రఘురామ.
శరణము నీవే శ్రీరామ. దశరథ నందన శ్రీరామ, దానవ భంజన రఘురామ.
దశరథ నందన శ్రీరామ,
దానవ భంజన రఘురామ. సూర్య పరాజిత శ్రీరామ, సాధు జనావన రఘురామ.
శరణము నీవే శ్రీరామ,
పావన నామ రఘురామ. శరణము నీవే
శ్రీరామ.
కారుణ్యాలయ శ్రీరామ, నీరజలోచన ఘనశ్యామ.
కారుణ్యాలయ శ్రీరామ,
నీరజలోచన ఘనశ్యామ. శ్రిత జన పోషణ ప్రభు రామ, పతిత పావన రఘురామ.
శరణము నీవే శ్రీరామ,
పావన నామ రఘురామ. శరణము నీవే శ్రీరామ. బోలో రాజా రామచంద్ర మహారాజ్ की జై శ్రీరామ్.
జై. జై శ్రీరామ్.
చెప్పులు, చెప్పులేడు, చెప్పులేడు. శివ, ఆగు, బయటనే. అవునే, ఉండలే, ఉండలే. ఆగండి, ఆగండి, ఆగండి. శివకి ఇవ్వండి. శివకి ఇస్తే బర్త్డే బాయ్ ఇస్తాడు సాము. నెక్స్ట్. ముంగడు, ముంగడు. ముంగడు. రైట్, అట్లే ఉండా.
బాగా ఎక్కువ మార్కులు.
ఫోటో చూస్తలే, వాడు చూస్తలే, పోతాను. జై శ్రీరామ్.
అది మీకు అత్తలేదు, నేను ఎంత ఫాస్ట్గా గీస్తుంది తెలుసా? అది కూడా ప్రాక్టీస్ ఉండాలి. తిరగదు తిరగదు, నేను తీస్తా, నేను చూస్తా చూడు, ఒక్క నిమిషం. ఏం చూడు ఎట్లా ఎట్లా దాంట్లో అలా కూడా మనం పర్ఫెక్ట్.
రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఆ రామ ఓ రామ అయోధ్య రామ.
ఆ రామ ఓ రామ అయోధ్య రామ.
ఓ రామ శ్రీరామ ఓంకార రామ.
ఓ రామ శ్రీరామ ఓంకార రామ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై హనుమాన్.
జై హనుమాన్.
జై హనుమాన్.
జై హనుమాన్. Happy birthday Shiva. Sir అందరూ హ్యాపీ బర్త్డే చెప్పండి. Happy birthday to you. Happy birthday to you.
Happy birthday to you.
God bless you. చిన్న వాయిస్ ఏ చిన్న దగ్గర రా.
మామా, మైక్ పెట్టుకో, మైక్ పెట్టుకోండి, మైక్ పెట్టుకోండి. అత్తలు మీ మందే కదా.
ఓన్లీ ఇక్కడ అంకుల్, మన అంకుల్ అంకుల్ ఫోటో తీసినావా? మళ్ళీ పెట్టేది ఎక్కడికి?
జయంతి సందర్భంగా కొండగట్టుకు పోయే భక్తులకు, హనుమాన్ భక్తులకు, మాలాధారణ భక్తులకు ఇక్కడ పాలు, పండ్లు, పెరుగు, మజ్జిగ, సల్లా, మంచినీళ్ళు ఇవన్నీ అందించిన ఈ దాతలకు ఎల్లవేళలా ఆ రామయ్య తండ్రి, ఆ హనుమయ్య తండ్రి వాళ్లకు తోడు నీడగా ఉండి వాళ్ళ బాగోగులు చూడాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామ్ లక్ష్మణ్ జానకి.
జై బోలో హనుమాన్కి.
రామ్ లక్ష్మణ్ జానకి.
జై బోలో హనుమాన్కి.
జై బోలో హనుమాన్కి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్కి.
రామ లక్ష్మణ జానకి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.